అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తలు విన్నారండి. ఈరోజు 21వ తారీఖు సోమవారము, ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ రోజు మనం చూసినట్లయితే దేవుని యొక్క కృపావార్త మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 10వ వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 10వ వచనం. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసుకు తెచ్చుకొని ధైర్యం వహించి పని పూనుకోను, పని పూనుకోను కాదు, పని జరిగించుము. ఇక్కడ ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త ఏంటంటే ధైర్యం వహించి పని జరిగించుము. ఇక్కడ ప్రియులారా, ఈరోజు మనకి ఇవ్వబడుతున్న మాట ధైర్యం వహించి పని జరిగించమంటున్నాడు. కాబట్టి ఈరోజు మనం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవుని మందిరమును పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా మనకు తోడుగా, యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసుకు తెచ్చుకోవాలంట. అంటే ఈరోజు దేవుని మందిరాన్ని కట్టించడానికి దేవుడు మనల్ని కోరుకున్నాడు. అది మనం గుర్తు తెచ్చుకుని ధైర్యం వహించి పని జరిగించాలంట. ఎందుకంటే దేవుడు మన ద్వారా మందిరం కట్టించాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు మన ద్వారా తన మందిరాన్ని నిర్మాణం చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు మన ద్వారా తన పరిశుద్ధ స్థలాన్ని నిర్మాణం చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకో, యెహోవా నిన్ను కోరుకున్న సంగతి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను కోరుకున్నాడు. ఎందుకంటే తనకు ఒక పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరాన్ని కట్టించడానికి దేవుడు నిన్ను కోరుకున్నాడు. కాబట్టి నీవు నేను ఏం చేయాలంటే ధైర్యంగా పని పూనుకోవాలి. ఎప్పుడైతే ధైర్యంగా పని పూనుకుంటామో అప్పుడు దేవుడు తన మందిరం పని సంపూర్తి చేస్తాడు మన ఎడల. అయితే మనం ఎలా దేవుని మందిరాన్ని చేయాలంటే, దేవుని మందిరాన్ని ఎలా కట్టుకోవాలంటే, దేవుని మందిరాన్ని కట్టక మునుపు మన జీవితం ఎలా ఉండాలి, లేదా దేవుని మందిరం కట్టాలంటే మన జీవితం ఎలా ఉండాలంటే మొదటి మాటను మనం చూస్తున్నాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం. నేను మధ్య నుండి చదువుతా. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగా మనపూర్వకంగాను ఆయన సేవించుము. ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. కాబట్టి మొదటి మాటను చూసినట్టయితే మనం దేవుని మందిరాన్ని కట్టించాలి. దేవుడు మనల్ని కోరుకున్నాడు. అయితే మనం ఎలా ఉండాలంటే ఆయన నీకు ప్రత్యక్షమగును. దేవుడు ఏదైతే నీకు ప్రత్యక్షం అవుతున్నాడో ఆ ప్రత్యక్షతను నువ్వు కలిగి ఉండాలి. దేవుడు నీకు ప్రత్యక్షం అవుతున్నప్పుడు, దేవుడు తనను తాను నీకు కనపరుచుకుంటున్నప్పుడు, దేవుడు ఏదైతే తన ప్రత్యక్షతను నీకు తెలియపరుస్తున్నాడో, ఏదైతే తాను కనపరుచుకుంటూ వస్తున్నాడో నీకు నాకు ఆ ప్రత్యక్షతను మనం కలిగి ఉండాలి. ఆ ప్రత్యక్షతను కోల్పోకూడదు. అందుకే ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుని కాక, అంటే దేవుని ప్రత్యక్షత, దేవుని మందిరం కట్టమని ఏ ప్రత్యక్షత అయితే మనకు బయలుపరచబడిందో ఆ ప్రత్యక్షతలో మనం దేవుని మందిరం కట్టడానికి పూనుకోవాలి.
ఆ ప్రత్యక్షతను మనం జరిగించడానికి ఎప్పుడైతే దేవుని ప్రత్యక్షతలో ఉన్న మందిరాన్ని మనం కట్టడానికి పని పూనుకుంటామో అప్పుడు దేవుడు మనం సహాయం చేసేవాడు ఉంటాడు. మనం పరిశుద్ధమైన దేవుని మందిరాన్ని మనం కట్టాలంటే దేవుడు మనం కోరుకున్నాడు కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఆయన ప్రత్యక్షతను మనం కలిగిన వారిమై ఉండాలి. ఆయన ఏదైతే ప్రత్యక్షత మనం తెలియపరుస్తున్నాడో ఆ ప్రత్యక్షతలో మనం ముందలకెళ్ళాలి. రెండోదిగా చూడండి, రెండో మాటను చూసినట్టయితే నీవు ఆయనను తెలుసుకుని, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనముల మధ్యలో నీవు ఆయనను తెలుసుకొని, ఒకటి ఆయన ప్రత్యక్షతను కలిగి ఉండాలా ఆయన మందిరం నువ్వు కట్టించాలంటే. రెండోదిగా ఆయన మందిరం నీవు నేను కట్టించాలంటే ఏం చేయాలంటే ఆయనను తెలుసుకోవాలి. ఆయన దేవుని మందిరం పని పూనుకుంటే ఎంత సహాయం చేయగలడు, దేవుని మందిరం కట్టిస్తుంటే ఆయన ఎంత సహాయం చేయగలడు, ఆయన సామర్థ్యం ఎంత, ఆయన శక్తి ఎంత మనం తెలుసుకోవాలి, ఆయన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన దేవుని మందిరం కట్టించడానికి నేను నిన్ను కోరుకున్నాను కాబట్టి పని పూనుకోమంటున్నాడు, ధైర్యంగా పని జరిగించమంటున్నాడు. అంటే ధైర్యంగా దేవుని మందిరం యొక్క పని మనం చేయాలంటే ఆయన్ని తెలుసుకోవాలి. మనం కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటామంటే, అయ్యో మందిరం పని ఆరంభించాం, మరి ఇప్పుడు ఎట్లా దేవుని మందిరం కట్టుకోవాలి కదా, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ పక్క నుంచి వస్తాయో, ఎవరిస్తారో అని మనం కొద్ది డౌట్లో ఉంటాం. అవసరంలా, దేవుని గురించి తెలుసుకుంటే చాలు. దేవుడు ఎలా సహాయం చేయగలడు, ఎలా అందరి హృదయాలు ప్రేరేపించగలడు, అసలు ఆయన గురించి ఆయన ద్వారా ఆయన ఎలాంటి గొప్ప కార్యం చేయగలడని ఆయన గురించి తెలుసుకుంటే చాలు. అప్పుడు దేవుని మందిరం మనం కట్టగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన మందిరాన్ని కట్టడం కొరకు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఆ మందిరం నీవు నేను కట్టాలంటే, ఆ మందిరం కట్టడం కొరకు మనం పని పూనుకోవాలంటే మొదటిగా మనం ఎలా ఉండాలా, ఆయన ప్రత్యక్షతను కలిగిన వారు ఉండాలి. రెండు, ఆయన గురించి పూర్తి తెలుసుకోవాలి. ఆయన ఎలా సహాయం చేయగలడు, ఎన్ని అద్భుతాలు చేయగలడు, ఎంతగా ఆదుకోనగలడు, ఎంత సహాయం చేయగలడు, తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి ఆయన ఎంత సహాయం చేయగలడు, ఎంత శక్తిమంతుడో సహాయం చేయడానికి మనం ఆయన గురించి తెలుసుకున్నప్పుడు ఆయన మందిరాన్ని మనం కట్టుకోగలుగుతాం. మూడు, రండి ఇక్కడే మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం మధ్య నుండి, నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగా మనపూర్వకంగా ఆయన సేవించి ఆయన్ని వెతికిన ఎడల. కాబట్టి మూడో మాట ఏంటంటే ఆయన్ని వెతకాలి. మనం దేవుని మందిరం కట్టాలంటే వెతకటం అంటే ప్రార్థనా జీవితం ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థనా జీవితం మనకు ఉండిద్దో అప్పుడు మనకు అన్ని ఆశీర్వాదాలు. ఆయన వెతుకుడి, ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఆయన పట్టుకొనుడి అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్త గమనించాలంటే ప్రార్థనా జీవితం. దేవుని యొక్క మందిరం కట్టమని దేవుడు అంటున్నాడు. నేను నిన్ను కోరుకున్నాను, నువ్వు దేవుని మందిరం కట్టని దేవుడు అంటున్నాడు. మంచిదే, మనల్ని దేవుడు కోరుకున్నాడు, దేవుని మందిరం కట్టాలి, దాని కొరకే పని జరిగించుడి, నువ్వు పని పూనుకోనుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ధైర్యం వహించి పని పూనుకోమంటున్నాడు. అయితే దేవుని మీద ధైర్యంతో మనం పని పూనుకోవాలంటే, దేవుని మందిరం కట్టించాలంటే మనం కోరుకున్నాడు కరెక్టే. మనం ఎలా ఉండాలంటే ఆయన ప్రత్యక్షం తెలుసుకుని ఉండాలి దేవుని మందిరం కట్టాలంటే. రెండు, ఆయన గురించి పూర్తి తెలుసుకుని ఉండాలా.
మూడు, ఆయన వెతకాలంటే ప్రార్థన జీవితం ఉండాలి. ఆయన ప్రత్యక్షతగా ఉండాలి. మనకి ఎట్లా కట్టాలో దేవుడు బయలుపాటు ఉండాలా. దేవుని వెతకాలి అంటే ఆయన క్షమించండి, ఆయన తెలుసుకోవాలి, ఆయన సామర్థ్యాన్ని తెలుసుకోవాలి. మూడు, ప్రార్థనా జీవితం ఉండాలి. ఎంత ప్రార్థనా జీవితం అయితే మనలో ఉంటుందో, ఎంత ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటామో అంతగా దేవుని మందిరం పని త్వరగా ముగించుకోగలుగుతాం. ప్రార్థనా జీవితం ఇక్కడ ఇంపార్టెంట్. నాలుగోదిగా చూసినట్టయితే రండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనంలో నేను చదువుతున్నా నాలుగో మాట చివర్లో, నీవు ఆయనను విసర్జించిన ఎడల. అంటే దేవుని మనం విసర్జిస్తే ఆయన మనల్ని విసర్జిస్తాడు, మనం విసర్జించకూడదు. కానీ ఈ ఉదయకాలం పడకల మించ లేకటుందని ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో మనం గమనించాల్సినటువంటి నాలుగో కోణం ఏంటంటే, నీవు దేవుని మందిరం కట్టడానికి దేవుడు నిన్ను కోరుకున్నాడు, మంచిదే. ధైర్యం వహించి నువ్వు పని జరిగించాలి, మంచిదే. అయితే ధైర్యం వహించి దేవుని మందిరం కట్టడం కొరకై దేవుడు నిన్ను కోరుకున్నాడు కాబట్టి దేవుని మందిరం ఆరంభించి దేవుని పని చేయాలంటే మొదటగా ఆయన యొక్క ప్రణాళికలో నువ్వు ఉండాలి, ప్రత్యక్షతలో. రెండు, మనం చూస్తూ వస్తున్నాం కదా, ఆయన గురించి పూర్తిగా తెలుసుకోవాలి, ఆయన సామర్థ్యం గురించి. మూడు, ఆయన్ని వెతకాలి, అంటే ప్రార్థన జీవితం ఉండాలి. నాలుగు, ఆయన్ని విసర్జించకూడదు. అంటే ఎప్పుడైతే దేవుని విసర్జిస్తామో, ఎప్పుడైతే దేవుని విసర్జించిన అనుభవం మనలో ఉంటుందో అప్పుడు దేవుని మందిరాన్ని మనం కట్టలేం. దేవుని మందిరాన్ని మనం కట్టాలంటే, దేవుని మందిరాన్ని మనం నిలుపుకోవాలంటే, దేవుని మందిరాన్ని మనం ధైర్యంగా పని జరిగించుకోవాలంటే, దేవుడు మనం కోరుకున్నాడు కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధ మందిరాన్ని మనం కట్టాలంటే, ఆ మందిరం కట్టడం కొరకు పని పూనుకోవాలంటే దేవుణ్ణి మనం విసర్జించకూడదు. ఎప్పుడైతే దేవుని విసర్జించి లోకం వైపు మనం చూస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుని మందిరం మనం కట్టలేం. కాబట్టి ఇక్కడ నాలుగో మాట, దేవుణ్ణి విసర్జించకూడదు. ఐదోదిగా చూసినట్టయితే రండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం మధ్య నుండి, నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన సేవించుము. ఇక్కడ ఐదో మాట ఏంటంటే మనస్ఫూర్తిగా ఆయన సేవించాలి. దేవుని మందిరం పని అంటే మనస్ఫూర్తిగా చేయాలి. ఏదో బాధతోనూ తప్పదురా, ఏదో వాళ్ళు పిలుస్తున్నారు, దేవుని మందిరం పని అంటే మమ్మల్ని పిలుస్తున్నాడు, వెళ్ళాలి, వెళ్ళి రోజు దేవుని మందిరంలో పని చేయాలని భారంతో రాకూడదు, భారంతో రాకూడదు. ఇష్టపూర్వకంగా ఆయన్ని సేవించాలి. అంటే మనస్ఫూర్తిగా. ఏదన్నా దేవుని మందిరంలో పని చేయాలంటే మనస్ఫూర్తిగా చేయాలి. ఏదన్నా దేవుని మందిరంలో పని అప్పగిస్తున్నారంటే మనస్ఫూర్తిగా చేయాలి. ఈడేదో చెప్పాడురా, వాడేదో చెప్పాడు అన్నట్టు, లేదా సేవకుడు చెప్పాడు తప్పక నా తలనొప్పి కోసం చేయాలరా, సేవకుడు చెప్పాడు కదా అన్నట్టు చేయకూడదు. అది చేస్తే దాని ప్రతిఫలం రాదు. సేవకుడు చెప్పాడన్న వాళ్ళు వీళ్ళు చెప్పాడు అన్నట్టు కాదు. నీ మనసులో ఉండొచ్చు, వాడు చెప్పాడు వీడు చెప్పాడని ఆ మనసు ఆలోచన రావద్దు. హృదయపూర్వకంగా దేవుని మందిరం పనిచేయాలి. అప్పుడే దేవుని మందిరాన్ని మనం కట్టుకోగలుగుతాం. ప్రియులారా, ఇక్కడ ఒక మాట గుర్తుపెట్టుకోండి. యెహోవా నిన్ను కోరుకున్నాడు దేవుడు తన పరిశుద్ధ మందిరం కట్టడానికి. ధైర్యం వహించి పని జరిగించమన్నాడు. ధైర్యంగా ఉండి ధైర్యం వహించి పని జరిగించు అంటున్నాడు. ఈరోజు మనం దేవుని మందిరం పని జరిగించడానికి ముందరకు వద్దాం. దేవుని మందిరాన్ని మనం కట్టుకోవాలంటే మొదట మనకు ధైర్యం ఉండాలి.
ఆ ధైర్యంతో దేవుని మందిరం కట్టుకోవడానికి రావాలి. దేవుని మందిరం కట్టేటప్పుడు ధైర్యంగా, ఒకవేళ ధైర్యం ఉండి దేవుడు నిన్ను కోరుకున్నాడు కాబట్టి పరిశుద్ధమైన మందిరం కట్టడానికి నువ్వు ముందరకు వస్తుంటే నీవు నేను ఎలా ఉండాలంటే దేవుని ప్రణాళికలో ఉండాలి. ఆయన ప్రత్యక్షత ఆయన ప్రణాళికలో ఉండాలి. 2, ఆయన గురించి ఆయన సామర్థ్యం గురించి తెలుసుకోవాలి. 3, ప్రార్థన జీవితం ఉండాలి, ఆయన వెతకాలి. 4, ఆయన విసర్జించకూడదు. 5, మనస్ఫూర్తిగా ఆయన సేవించాలి. ఆయన పనుల విషయాల్లో, ఆయన మందిరం విషయాల్లో మనస్ఫూర్తిగా రావాలి. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా వస్తామో అంటే ప్రియులారా, మందిరం విషయంలో దేవుని ప్రణాళిక, మందిరంకి దేవుడు ఎంత సామర్థ్యంగా సహాయం చేయగలడని దేవుని గురించి తెలుసుకుని, ప్రార్థనా జీవితం కలిగి, దేవుని మందిరం కొరకు ప్రార్థనా జీవితం కలిగి, మందిరం విషయంలో దేవుని విసర్జించుకోకుండా దేవుని మీద ఆధారపడి మందిరం విషయంలో దేవుని సేవిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన కోరుకున్న మందిరాన్ని మనం కట్టించగలం. దేవుడు ఏ మందిరం కట్టాలని మనం కోరుకున్నాడు ఆ మందిరాన్ని మనం కట్టించగలుగుతాం. ఎప్పుడంటే మన జీవితాల్లో ఆయన ప్రణాళిక ఉండాలి. 2, మన జీవితాల్లో ఆయన సామర్థ్యం తెలుసుకోవాలి. 3, ప్రార్థనా జీవితం ఉండాలి, ఆయన వెతకాలి. 4, ఆయన విసర్జించకూడదు. 5, ఆయన సేవించాలి. అప్పుడు మనం ఈ ఐదంతల అనుభవం మనం జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్షత కలిగి ప్రియులారా ఆయన్ని గురించి తెలుసుకుని ఆయన యొక్క ఆయనతో ప్రార్థనా జీవితం కలిగి ఉండి, ఇంకా ఆయన వెతిక ప్రార్థన జీవితం కలిగి ఉండి ఆయన్ని విసర్జించుకోకుండా ఆయన సేవిస్తున్నప్పుడు మనం ధైర్యంగా పని పూనుకుంటే ప్రభు మన సహాయం చేస్తాడు. ఎందుకంటే మనల్ని కోరుకున్నాడు కాబట్టి. ఈ ఐదంతల అనుభవం మన జీవితాలు ఉండినట్లు మనల్ని దేవుడు కోరుకున్నాడు కాబట్టి ధైర్యంగా ముందరకెళ్దాం మందిరం కొరకు. భయపడుతూ వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, వాళ్ళు కొడతారు, వీళ్ళు కొడతారని అధైర్యంతో ఉంటే మందిరం కట్టుకోలేం. అవిశ్వాసం ఉంటే మందిరం కట్టుకోలేం. జీవిత కాలం అంతా ఇలాగే బ్రతుకుతూ ఉండాలి. ఇలాంటి జీవితం మనకు ఉండకూడదు. మనకంటూ దేవుని మందిరం, పరిశుద్ధమైన దేవుని మందిరం ఉండాలి. ఆ మందిరం కట్టడానికి దేవుడు నిన్నే కోరుకున్నాడు, నన్నే కోరుకున్నాడు దేవుని మందిరం కట్టడానికి. ఆ మందిరం కట్టడానికి దేవుడు అంటున్నాడు, నేను నిన్ను కోరుకున్నాను కాబట్టి ధైర్యం వహించి పని జరిగించమంటున్నాడు. ఈ రోజు మనం ధైర్యంగా పని చేద్దాం దేవుని మందిరం కొరకు. ఖచ్చితంగా దేవుని మందిరం కట్టబడిద్ది, అనుకున్న రీతిలో దేవుని మందిరం డెడికేషన్ కూడా ఇద్ది. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటి? దేవుని ప్రణాళిక మనలో ఉండాలి. దేవుడు మనకు మందిరానికి సహాయం చేయగలడు. దేవుని సామర్థ్యాన్ని తెలుసుకోవాలి. ప్రార్థనా జీవితం ఉండాలి. దేవుని విసర్జించకూడదు. దేవుని సేవించినప్పుడు దేవుని మందిరం మనం కట్టుకోగలుగుతాం. ఈ ఐదంతల అనుభవంలో దేవుని మందిరం కట్టుకుని పరిశుద్ధమైన దేవుని మందిరాన్ని మనం కట్టుకోవడానికి దేవుడు మనల్ని, నన్ను ప్రత్యేకంగా కోరుకున్నాడు, నిన్ను కోరుకున్నాడు కాబట్టి దేవుని మందిరాన్ని కట్టుకుందాం, ధైర్యంగా పని జరిగిద్దాం. దేవుడు చూసుకుంటాడన్న ధైర్యంతో ముందరికెళ్ళినప్పుడు దేవుని మందిరం పని దేవుడు సంపూర్తి చేయనట్లు, అట్లాంటి ధైర్యాన్ని దేవుడు మనకి ఇచ్చినట్లు, దేవుడు మనం కోరుకున్నాడు కాబట్టి సంపూర్ణమైన ధైర్యాన్ని ఇచ్చి తన పరిశుద్ధ మందిరాన్ని తను కట్టించుకోవడం కొరకై కావాల్సిన మంచి జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చి తన పరిశుద్ధమైన మందిరాన్ని కట్టుకునేలాగా దేవుడు సహాయం చేయనట్లు ప్రభు సహాయం చేయనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ధైర్యం వహించమన్నారు. నిజమే, ధైర్యంగా ఉండి పని జరిగించమన్నారు. ఇన్ని దినాలు మందిరం కట్టే విషయంలో ధైర్యం లేక అధైర్యంతో వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, వీళ్ళు వాళ్ళ మీద ఆధారపడి మనుషులు ఏమంటారని భయపడిన వారు ఉన్నాం. ఈ రోజు ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో ధైర్యం వహించి ఇక నుండి ముందరకెళ్ళి పని జరిగించుకోవడం సాయం చేయండి. దేవుని మందిరం పని కట్టుకోవడం కొరకై కావాల్సిన క్రైస్తవ జీవితాన్ని కూడా మాకు అనుగ్రహించండి. నా మటుకు నన్నైతే మందిరం కట్టడానికి నువ్వు ఏర్పరచుకున్నావు, ఈ రోజు నాతో మాట్లాడుతున్నావు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని నువ్వు స్పష్టంగా మాట్లాడుతున్నావు. కాబట్టి ప్రభా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అబ్జెక్షన్స్ వచ్చినా, నా వారే అబ్జెక్షన్ చేసినా, బయట వారు అబ్జెక్షన్ చేసినా పని ధైర్యంగా పూనుకుంటాం కాబట్టి మీరే ఇక జరిగిస్తారు. కాబట్టి మీ కార్యం మీరు జరిగించి ఆటంకాలు అభ్యంతరాలు పరిచేవారి, ఆ అపనమ్మకంతో ఉన్నవారు, అవిశ్వాసంతో ఉన్నవారు, ఈ మందిరం పని అయిద్దా లేదని అపనమ్మకంతో ఉన్నవారు కూడా మారు మనసునిచ్చి వారికి కూడా రక్షణ కార్యం దయచేయమని ప్రభు యేసు ఈ మందిరం పని ఎంతో గొప్పగా జరగటానికి సాయం చేయమని ప్రభు యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైస్తున్నాడు.